హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? రండి, క్యాబేజ్, కొన్ని ఉల్లిపాయలు, అలాగే పెసరపప్పు వేసి ఒక హెల్దీ స్నాక్ చేద్దాం. పెసరపప్పుని నీళ్లు పోసి ఒక ఫోర్ అవర్స్ నానబెడదాం. నానింది కదా, గ్రైండ్ చేసి తీసుకొని వస్తా. క్యాబేజ్ సన్నగా తరిగింది వేసుకోండి. డైట్ చేసే వాళ్ళకి మంచి ఈటింగ్ ఫుడ్ అమ్మా, పిల్లలకి ఆరోగ్యంగా పెట్టొచ్చు. ఈవినింగ్ స్నాక్. ఉల్లిపాయలు తీసుకోండి, సన్న చీలికలు కొయ్యండి. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అలాగే వెల్లుల్లిపాయ కూడా కోరాం. అలాగే కొంచెం ఎక్కువ వేయొద్దు, వాసన వస్తుంది. అల్లం కూడా తరిగింది, కరివేపాకు కూడా సన్నగా తరగండి. పసుపు, టేస్ట్కు సరిపడా ఉప్పు, ఆ రంగు కోసం కొంచెం కారం వేసి ఒకసారి కలుపుదాం. ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి కదమ్మా, హ్యాపీగా పిల్లలకి ఇది చేసి పెట్టండి. మీకు వెజిటేరియన్స్ అయితే ఇలా చేసుకోవచ్చు. మీరు నాన్ వెజ్ తినే వాళ్ళైతేనమ్మా రెండు ఎగ్స్ వేసుకుంటే కనుక ఇంకా చాలా బాగుంటుంది. బైండింగ్ కోసం కొంచెం శనగపిండి వేయండి. బియ్య పిండి కొంతమంది వేసుకుంటారు కానీ వేయొద్దు, శనగపిండే వేయండి కొంచెం. ఒకసారి కలిపేసేయండి. టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోయిందో లేదో. జీలకర్ర కూడా వేసుకొని కలిపేయండి. క్యారెట్ కూడా తురిమి వేసుకోవచ్చు. వర్షాకాలంలో ఈ స్నాక్ ఒకసారి చేసి చూడండి. ఒకసారి పిండిని తిప్పేసుకోండి. ఇలా ఒకసారి వేసేద్దాం. వేసిన తర్వాత ఇలా సర్దేసుకోండి. సిమ్ మీద పెట్టి మూత పెట్టేద్దాం. చూద్దాము. ఇలా నొక్కండి. నొక్కినట్టంటే రెండు వైపులన బాగా కాలుతుంది. రెండోసారి మూత పెట్టిన తర్వాత ఇంకా మూత పెట్టకూడదు. ఒకసారి తిప్పి చూపించిన ఎప్పుడైనా ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. అలా వేగకపోతేనమ్మా లోపల పచ్చి ఉంటుంది. లావుగా వేస్తాం కదా ఈ అట్టు. ప్లేట్లోకి ఇలా తీసేసుకుందాం. కట్ చేస్తాను. పైనేమో క్రిస్పీగా ఉంటుందమ్మా, టేస్టీగా ఉంటుందమ్మా. రెండో వైపున ఎందుకని మూత పెట్టకూడదు అని మీరు అడగొచ్చు. మంచిగా వేగాలంటే ఒకవైపునే మూత పెట్టాలి, దిబ్బరొట్టికి కానీ దేనికైనా. రెండో వైపున మూత పెట్టకుండా వండి చూడండి, టేస్ట్ మీకే తెలుస్తుంది. వెనకమాల ఇలా ఉంది, ముందల ఇలా ఉంది. ఒకసారి ఇలా చేత్తో తుంపుదాం. లోపల చూడండి ఎలా ఉందో, చూసారా? ఇది మైనేజ్లో ముంచి తింటున్నాం. మనం మైనస్ చేసాం కదా, అది ఇంకా ఉంది. బాగుందా?
చాలా బాగుంది.
టేస్ట్ చాలా బాగుంది. పుదీనా పచ్చడి పిల్లలకు కావాలంటే టమాటా సాస్తో కూడా తిన తినొచ్చు. కానీ ఆరోగ్యం కదమ్మా, మైనస్ చేసేయండి. ఈజీగా ఉంది. మన ఛానల్లో చూడండి అమ్మా, చూసి అది కూడా చేసి ఈ రెండు కాంబినేషన్తో పెట్టండి, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. Thank you.